హాయ్ అందరికీ, welcome to Mahanati Savi YouTube channel. నా యూట్యూబ్ ఛానల్ వచ్చిన వారందరికీ స్వాగతం. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఏంటి అందరు ఇలా చూస్తున్నారు, ఎవరి అమ్మాయి అనుకుంటున్నారా? నా పేరు సావిత్రి, నేను Rayalaseema అమ్మాయిని. నేను ఒక సింపుల్ అమ్మాయిని అనమాట. మూడు సంవత్సరాల నుంచి నేను ముంబైలో ఉంటున్నాను. ప్రస్తుతం నేను ముంబైలో ఆకాశ ఎయిర్లైన్స్లో ఐటీలో జాబ్ చేస్తున్నాను అనమాట. డైలీ లైఫ్లో జరిగే చిన్న చిన్న మధుర క్షణాలని ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ముంబై వీధుల్లో ఎక్స్ప్లోర్ చేయడం, లోకల్ ట్రైన్స్లో జర్నీ చేయడం, టెంపుల్స్కి విజిట్ చేయడం ఇలా చాలా ఇష్టం. నేను ఈ మూడు సంవత్సరాలలో చాలా తిరిగాను, చాలా చూశాను ముంబైలో. ముంబై జీవితం నిజంగా ఎలా ఉంటుందో నా అనుభవాల ద్వారా మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. అందుకే ఇలాంటి డైలీ లైఫ్ ముంబైలో మరియు రియల్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను నేను. చాలామందికి ముంబై లైఫ్ ఎలా ఉంటుందో సరిగ్గా తెలీదు. ఎందుకంటే నాకు కూడా ముంబైకి వచ్చే ముందు ఏమీ తెలీదు. కానీ నేను ఇక్కడికి వచ్చాక మాత్రం చాలా నేర్చుకున్నాను. ఆ నేర్చుకున్నది మీతో షేర్ చేసుకోవాలని నాకు అనిపించింది. భవిష్యత్తులో ఎవరైనా చదువు కోసం కానీ జాబ్ కోసం కానీ ముంబైకి రావాలనుకునే ఆలోచన ఉంటే నా వీడియోలు మీకు కొంతైనా ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నానండి. మీ కామెంట్స్, సజెషన్స్ అన్నీ నేను తప్పకుండా చదువుతాను. మీరు చెప్పిన ఐడియాస్ని, మీరు చూడాలనుకుంటున్న ప్లేసెస్ని వీడియోల రూపంలో తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే మీ అందరి సపోర్ట్ కోసం ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.